రాష్ట్రవ్యాప్తంగా ఏడు రోజుల పాటు ప్రభుత్వ సర్వీసులన్నీ బంద్ అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రజలను అప్రమత్తం చేసిన ఏపీ ప్రభుత్వం ఇరవై ఐదు నుంచి వారం రోజుల పాటు సేవలన్నీ కూడా బంద్. ఏంటి అని చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రజలను అప్రమత్తం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వారం రోజుల పాటు రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ స్థాయి నుంచి సచివాలయ శాఖలు, శాఖాధిపతులు, అలాగే స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు, వాటితో పాటు రాష్ట్ర యూనిట్లు, జిల్లా ప్రభుత్వ కార్యాలన్నింటిలోనూ కూడా ఇంకా ఈ ఆఫీస్ సేవలన్నీ కూడా నిలిచిపోతాయని అయితే పేర్కొంది. ఇంకా ఆల్మోస్ట్గా అన్ని సేవలు కూడా నిలిచిపోతున్నాయి. ఎందుకు ఉన్నట్టుండి వారం రోజుల పాటు ఈ ఆఫీస్ సేవలు ఎందుకు నిలిపివేస్తున్నారనే అనుమానం అయితే అందరికీ వస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న వెర్షన్ నుంచి కొత్త వెర్షన్కు మార్పు చేస్తూ ఉన్నందున ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే ఆల్మోస్ట్గా వారం రోజుల పాటు ఈ ప్రస్తుత పాత వెర్షన్లో ఉన్న ఈ ఆఫీస్ సేవలన్నీ కూడా నిలిచిపోతాయని ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి. అయితే వారం రోజుల పాటు ఆయా కార్యాలయాల్లో అత్యవసర సేవలు సజావుగా సాగేందుకు, అంటే ఎమర్జెన్సీ సేవలు ఏమంటే ఉంటాయి కదా, అవి కంటిన్యూ అయ్యేందుకు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు సిఎస్ జవహర్ రెడ్డి. ఇక ఈ కొత్త వెర్షన్ ఈ ఆఫీసు ఈ ఆఫీసులు పూర్తి స్థాయిలో వచ్చే నెల ఒకటో తేదీని, అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అయితే కనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయని అయితే వివరించారు. అప్పటి వరకు కూడా ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి అత్యవసర ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగేలాగా ప్రత్యామ్నాయ చర్యలపై దృష్టి సారించాలని సూచించారు. కాగా ఈ వెర్షన్పై నెల ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో గ్రామ పంచాయతీ స్థాయి నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాల వరకు కూడా మాస్టర్ శిక్షకులను డెవలప్ చేయనున్నట్లు IT శాఖ అయితే పేర్కొంది.